నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ఒక్కొక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కొన్నాళ్లుగా నన్ను చాలామంది అడుగుతున్నారు, అంటే మన వెనక మన గురించి తప్పుగా మాట్లాడితే లేదా ఎవరైనా గాసిప్ చేస్తే వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి, మనం ఆ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, దానికి మనం మన రియాక్షన్ ఎలా ఉండాలి అని అడుగుతున్నారండి. దానికి ఆన్సర్ నేను ఒక చిన్న కథతో చెప్తాను మీకు. ఈ కథని గమనించండి, కేర్ఫుల్గా లాస్ట్ వరకు వినండి, మీకు తెలుస్తుంది. ఇది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది. ఒక యువ ఉద్యోగి ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు. ఒకరోజు అతను అతని హెచ్ఆర్ హెడ్ దగ్గరికి వెళ్ళి, నేను ఇకపై ఇక్కడ పని చేయలేను, నేను ఈ ఉద్యోగం మానేయాలనుకుంటున్నాను అంటాడు. అప్పుడు హెచ్ హెచ్ఆర్ హెడ్ అడుగుతారు, ఎందుకు, దయచేసి ఏం జరిగిందో నాకు తెలియజేయండి అని అడుగుతారు. అప్పుడు ఆ యువకుడు చెప్తాడు, వాతావరణం మొత్తం నా మనసుకు చాలా విషపూరితమై విషపూరితంగా ఉంది. ఇక్కడ చాలా రాజకీయాలలో ఉన్నారు, తర్వాత ప్రతికూలంగా మాట్లాడే వాళ్ళు వాళ్ళు ఉన్నారు. కొందరు పని చేయడం కంటే కబుర్లు చెబుతూ ఎక్కువ సమయం గడుపుతున్నారు. నేను దీన్ని ఇకపై నిర్వహించగలనని నేను అనుకోను అంటాడు. అప్పుడు హెచ్ఆర్ హెడ్ చెప్తారు, సరే, కానీ మీరు బయలుదేరే ముందు నేను చేయవలసిన అభ్యర్థన ఒకటి ఉంది అంటాడు. అప్పుడు ఆ యువకుడు అడుగుతాడు, దయచేసి చెప్పండి సార్, నేను మీకోసం ఏం చేయగలను అని అడుగుతాడు. ఆ హెచ్ఆర్ హెడ్ ఇలా అంటారు, మీరు చివరిగా ఈ పనిని సిన్సియర్గా చేయాలని నేను కోరుకుంటున్నాను. మీరు ఒక గ్లాస్ నీళ్లు అంచు వరకు తీసుకొని ఒక్క నీటి చుక్క కూడా నేలపై పడకుండా ఆఫీస్ ఏరియా చుట్టూ మూడు సార్లు నడవాలని కోరుకుంటున్నాను అంటాడు. ఆ తర్వాత మీరు కోరుకుంటే మీరు ఉద్యోగం వదిలేయచ్చు అంటాడు. యువకుడికి ఇది వింతగా అనిపించినప్పటికీ ఆ వ్యక్తి ఇది కేవలం కొన్ని నిమిషాల సమయం మాత్రమే అని అనుకుంటాడు. అతను గ్లాస్ నిండా నీళ్లు తీసుకుని ఆఫీస్ ఫ్లోర్ చుట్టూ మూడు సార్లు నడుస్తాడు. తర్వాత అతను తన పనిని పూర్తి చేశానని చెప్పడానికి హెచ్ఆర్ హెడ్ దగ్గరకు వస్తాడు. హెచ్ఆర్ అడుగుతారు, మీరు ఆఫీస్ ఫ్లోర్ చుట్టూ తిరుగుతున్నప్పుడు మీరు ఏ ఉద్యోగి అయినా మరొక ఉద్యోగి గురించి చెడుగా మాట్లాడడం చూసారా? ఏదైనా గాసిప్స్ విన్నారా? ఏమైనా ఆటంకాలు ఉన్నాయా?
అప్పుడు ఆ యువకుడు లేదు అంటాడు. హెచ్ఆర్ మళ్ళీ అడుగుతారు, ఏ ఉద్యోగి అయినా మరొక ఉద్యోగిని తప్పుగా చూడటం మీరు చూసారా? యువకుడు లేదు అంటాడు. అప్పుడు హెచ్ఆర్ చెప్తారు ఇలా, ఎందుకో తెలుసా? మీరు గాజు మీద దృష్టి పెట్టారు కాబట్టి మీరు ఒలిచి నీరు పోయకుండా చూసుకోవడానికి, మరియు మన జీవితంలో కూడా అదే జరుగుతుంది. అంటే మీ కాన్సన్ట్రేషన్, మీ ఫోకస్, మీ దృష్టి, మీ ప్రాధాన్యత అంతా ఆ గ్లాస్ మీ గ్లాస్లో ఉన్న నీళ్ల మీదే ఉంది. నీళ్లు ఒలకకూడదు, నీళ్లు కింద చిందకూడదు అని దాని మీద ఉంది. మన చుట్టూ ఎవరున్నారు, ఎవరైనా నాటకం చేస్తున్నారా, ఇతరుల తప్పులు చూస్తున్నారా, గాసిప్పులు చేస్తున్నారా, రాజకీయాలు చేస్తున్నారా, ప్రతికూలత మొదలైనవి ఇలాంటివి ఏవైనా చూసే సమయం లేదు మీకు. వాస్తవం ఏమిటంటే మనం ఎక్కడైనా ఎక్కడికి వెళ్ళినా విషపూరితమైన వ్యక్తులను వెతుక్కుంటాం. అంటే మనమే ఎవరు మన గురించి మాట్లాడుతున్నారు, ఎవరు మన గురించి ఏదైనా గాసిప్స్ చేస్తున్నారు అనే దాని మీద మనం ఫోకస్ చేస్తేనే మనకు అవి వినబడతాయి. లేదంటే మన ఫోకస్ మొత్తం ఆ గ్లాస్లో ఉన్న నీళ్ల మీద ఉంటే, అంటే మన గ్రోత్, మన ప్రయారిటీ, మన ఎదుగుదల ఇలాంటి మీద ఇలాంటి వాటి మీద ఉంటే అప్పుడు ప్రతికూలత వల్ల మనం అంతగా ప్రభావితం కాలేము. మన చుట్టూ మరియు అది నిర్వహించే మన సామర్థ్యానికి మించినది కాదు. కొత్త ఉద్యోగం లేదా కొత్త పరిస్థితి వాటితో పాటు తాజా సంక్లిష్టతను కూడా తీసుకువస్తుంది. సో ఇదండి కథ. అంటే మీరేం తెలుసుకున్నారు, మీరు లైఫ్లో వచ్చేసి గ్లాస్లో ఉన్న నీళ్ళని కింద ఒలకనీయకుండా ముందుకు వెళ్ళే దాని మీద మీరు మీ లైఫ్ని ఫోకస్ చేయండి. అంటే మీ ఎదుగుదల మీద, మీ గ్రోత్, మీ ప్రయారిటీ దేని మీద ఉంది అది మాత్రమే చూసుకుంటూ ముందరికెళ్ళండి. మీ చుట్టూ ఉన్న వాతావరణం గురించి మీరు అస్సలు పట్టించుకోవద్దు. ఎవరెక్కడ ఏం చేస్తున్నారు, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం జరుగుతోంది, ఇలాంటి వాటి మీద అస్సలు దృష్టి పెట్టద్దు. అంతే మీరు చేయవలసింది. ఇంకోటి ఏమంటే మీ వెనుక మాట్లాడే వ్యక్తుల గురించి మరియు వారితో ఎలా వ్యవహరించాలి అనే దాని గురించి కొన్ని టిప్స్ చెప్తానండి. అంటే ఎందుకు అలా చేస్తారు వాళ్ళు అనే దాని గురించి చెప్తాను. ఒకటి వచ్చేసి వాళ్ళకి లో కాన్ఫిడెన్స్ ఉంటుంది, అంటే తక్కువ ఆత్మవిశ్వాసం ఉంటుంది. అంటే కొందరు వచ్చి ఇతర వ్యక్తుల గురించి మాట్లాడడానికి అత్యంత సాధారణ కారణాలతో ఒకటి ఇది లో కాన్ఫిడెన్స్. అంటే మన గురించి ప్రతి వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నారు అంటే వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ తక్కువ ఉంది. మీ వెనుక మీ గురించి మాట్లాడడం వారికి మరింత ఉత్తేజపరుస్తుంది.
ఎందుకంటే వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదు కాబట్టి ఇంకొకరి మీద ఇంకొకరి గురించి మాట్లాడ మాట్లాడితే అందరి దగ్గర అది ఏదో వాళ్ళకి క్యూరియాసిటీ ఎక్కువగా ఉంటుంది, ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉంటుంది. వారు వేరొకరిని నాశనం చేయకుండా వారితో సన్నిహితంగా మారవచ్చు. కాబట్టి వారి గురించి మాట్లాడడం ఉత్తమ మార్గం. అంటే మనం వా మనమే నేరుగా వెళ్ళి వాళ్ళతో కూర్చుని మాట్లాడితే ఎందుకు ఇలా చేస్తున్నారు అలా మాట్లాడినప్పుడు ఏమవుతుంది, వాళ్ళ లో కాన్ఫిడెన్స్ కొంచెం సరిపోతుంది. అంటే మన గురించి మళ్ళీ ఎక్కడ మాట్లాడరు. ఇంకొక రీజన్ ఎందుకంటే అసూయ. అంటే గొప్ప స్నేహితులు కూడా కొన్నిసార్లు మనల్ని మనం మనల్ని చూసి అసూయ పడుతుంటారు. వారిలో కొందరు రహస్యంగా అసూయ పడుతుంటారు. అంటే పైకి మనతో ఫ్రెండ్లీగా ఉంటారు, కానీ లోపల మనల్ని చూసి అసూయ పడుతుంటారు. వారు తమ వద్ద ఉన్న దానితో దృ సంతృప్తి చెందరు. ఇంకొకరి దగ్గర ఏముంది, నా దగ్గర ఎంత ఉంది అనేది చూడరు, ఇంకొకరి దగ్గర ఏముంది అది చూసి అసహ్య అసూయ పడతారు. ఇదండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక రీజన్ ఏంటంటే మళ్ళీ ఈ అసూయ పడే వాళ్ళు మనల్ని పోటీగా అనుకుంటారు. అంటే మనల్ని వాళ్ళతో ఈక్వల్గా అనుకోరు, మనం వాళ్ళకి కాంపిటీటర్ అని అనుకుంటారు. ఇంకొకటి ఏమిటంటే నెగటివిటీ, అంటే ప్రతికూలత. వారు మన గురించి ఏది సానుకూలంగా లేదు అనుకుంటారు. అంటే వాళ్ళు వాళ్ళు చూసే ప్రతి ఒక్కటి వాళ్ళకి నెగటివ్గా కనబడుతుంది. వాళ్ళు చూసే దృష్టికోణమే వాళ్ళకు నెగటివ్గా ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళ దృష్టి పెట్టేదే ఒక నెగటివ్ థాట్ నుండే చూస్తారు, చూసే ప్రతిదీ. అప్పుడు వాళ్ళకి ప్రతి ఒక్కటి నెగటివ్గానే కనిపిస్తుంది, అందరూ చెడ్డవాళ్ళగానే కనిపిస్తారు. ఇదండి ఇష్టపడని భాగస్వామ్యం. ఇది ఇంకొకటి, ఎందుకు వాళ్ళు వేరే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడతారు అనడానికి ఇది ఒక రీజన్, ఇష్టపడని భాగస్వామ్యం. అంటే వారు మీ గురించి చాలా కథలు వినడం ప్రారంభిస్తారు. అంటే ఇప్పుడు మా ఆఫీస్లో అనుకోండి, ఆఫీస్లో మన మన గురించి ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. అంటే ఎవరో ఒకళ్ళు వెళ్ళి ప్రతి ఒక్కళ్ళ దగ్గర మన గురించి స్టోరీస్ చెప్పడం స్టార్ట్ చేస్తున్నారు. అంటే వారు వారి ఉత్సుకతను సంతృప్తి పరుస్తున్నారు. అంటే వాళ్ళ క్యూరియాసిటీని వాళ్ళు సంతృప్తి పరుచుకుంటున్నారు మన గురించి అందరి దగ్గర కథలు మాట్లాడుకుంటూ. ఇంకొకటి ఏమంటే శ్రద్ధ కోరడం, అంటే అటెన్షన్ సీకింగ్ అంటాం. ఆందోళన లేదా ఆత్మగౌరవ ఆత్మగౌరవ సమస్యలతో పోరాడుతున్న మీకు తిరిగి వస్తుంది. అంటే మనం ఇప్పుడు ఎవరైనా మన గురించి ఎందుకు మాట్లాడతారు ఇంకొకరి దగ్గర అంటే, ఇప్పుడు వాళ్ళ ఎవరై ఎవరి గురించైనా వెళ్ళి ఇంకొకరి దగ్గర మాట్లాడినప్పుడు మన మనల్ని మనం హైలైట్ చేసుకోవాలని ట్రై చేస్తాం. దాని దాని గురించి దానివల్ల ఇంకొకరి గురించి మాట్లాడడం వల్ల మనల్ని మనం హైలైట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. అంటే అటెన్షన్ సీక్ చేస్తున్నాం. వారి వారి ఉత్సుకతను అంటే దుర్లభ దుర్లభ పరిస్థితి ద్వారా పని చేస్తారు. అంటే వాళ్ళకి వేరే విధి లేదు, నాకు అందరూ నన్నే చూడాలి, అందరూ నా మాటలే వినాలి అలా అనుకుంటుంటారు. అలాంటప్పుడు అందరి దగ్గరికి వెళ్ళి గాసిప్స్ చేస్తారు, ఒకళ్ళ గురించి ఇంకొకరు చెప్తుంటారు, ఇలాంటివి. ఇదండి మన గురించి ఎవరైనా వెనక మాట్లాడుకుంటున్నారంటే ఇవి రీజన్స్. ఇప్పుడు వాళ్ళతో మనం ఎలా వ్యవహరించాలి అనే వాటి గురించి చెప్తానండి. మొదట వచ్చేసి ఏమి చేయొద్దండి అలాంటి వాళ్ళను. అంటే మీరు ఏమి చేయకుండా మీ మీద మీరు దృష్టి పెట్టుకొని మీ పని మీరు చేసుకుంటూ వెళ్తే అదే ఒక సొల్యూషన్ దీనికి. ఇంకొక సొల్యూషన్ వచ్చేసి దాని గురించి మాట్లాడండి. అంటే ఇప్పుడు వాళ్ళు మీకు క్లోజ్గా ఉన్న వాళ్ళు, మీకు బాగా తెలిసిన వాళ్ళు, రోజు మీరు వాళ్ళతో ఉండాల్సి పడుతుంది, అలాంటి వాళ్ళైతే అలాంటి వాళ్ళని పిలిచి మీరు కూర్చోబెట్టి మాట్లాడండి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని మా ఇష్యూని సాల్వ్ చేసుకోండి. ఇంకా మూడవది వచ్చేసి దాన్ని పబ్లిక్ చేసేయండి. అవి రెండు కుదరలేదంటే ఏమీ చేయకపోవడం, మళ్ళీ దాని గురించి మాట్లాడడం, అవి రెండు కుదరకపోతే దాన్ని పబ్లిక్ చేసేయండి. అంటే వాళ్ళు ఏదైతే మీ గురించి తప్పుగా అందరి దగ్గర చెప్తున్నారో ఆ విషయం ఇది కాదు, బట్ యాక్చువల్ స్టోరీ ఇది అనేసి అందరి దగ్గర పబ్లిక్ చేసేయండి. అప్పుడు మీరు అందరి ముందర పబ్లిక్ చేసేస్తే మళ్ళీ వాళ్ళు మీ గురించి వాళ్ళ దగ్గర మాట్లాడరు కదా. ఇది కూడా కుదరలేదనుకోండి, లాస్ట్ అండ్ ఫైనల్గా వాళ్ళతో సంబంధాన్ని తెంచుకోండి, ఆ రిలేషన్షిప్నే కట్ ఆఫ్ చేసుకునేసేయండి. అప్పుడు అక్కడితో ముగిసిపోతుంది. మీ గురించి వాళ్ళు మాట్లాడినా మీకు తెలియదు, వాళ్ళు మాట్లాడి మాట్లాడిన కూడా మాట్లాడకపోవచ్చు ఆ రిలేషన్షిప్ కట్ అయిపోతే. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరికిందనుకుంటున్నాను. ఇంతవరకు నా మాటలు విన్నందుకు చాలా చాలా.